మళ్ళీ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కానీ మెయిన్గా టీడీపీ వాళ్ళు ఈ లిక్కర్ స్కామ్లో వైఎస్ భారతిని అరెస్ట్ చేయాలి, వైఎస్ జగన్ని కాదు ఆవిడ్ని టార్గెట్ చేయాలి, ఆవిడ్ని అరెస్ట్ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నట్టు ఒక మాట అయితే బయట సర్క్యులేట్ అవుతుంది సార్. దాని గురించి ఒకసారి.
ఆరు నెలలు ఒకడట కర్రసాము నేర్చుకుని మూలన ముసలమ్మని పొడిచాడట. అలాగా తుంటి కొడితే పళ్ళు రాలే అని. ఇప్పుడు చిన్న మాట చెప్తానమ్మా. ఇప్పుడు దానికి చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరమ్మ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ప్రస్థానంలో ఆవిడ ప్రజెన్స్ ఎక్కడుంది?
లేదు.
రాజకీయాల్లో ఒక చిన్న మాట ఆవిడ ఏదో అన్నదానికి ఇంత ఇష్యూ క్లియర్ అయిపోయింది. అసలు ఆవిడ ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు. ఆవిడ పని ఏదో ఆవిడ చేసుకుంటూ ఒక కంటి హాస్పిటల్, ఒక స్కూలు, అలాంటివన్నీ కడప పరిసర ప్రాంతాల్లో పులివెందులో ఆవిడ చూసుకుంటుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. She doing her business, she also entrepreneur. ఇప్పుడు భారతీ సిమెంట్స్ కానీ, భారతీ ఈ ఇందిరా పబ్లికేషన్స్, సాక్షి, అటువన్నీ ఆవిడ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా ఆవిడ చూసుకుంటుంది. మన మాటకు వస్తే భువనేశ్వరమ్మ గారు కూడా హెరిటేజ్ అవన్నీ పర్యవేక్షించుకుంటున్నారు కదా.
అవును సార్.
భర్త రాజకీయాల్లో బిజీ ఉన్నప్పుడు భార్య తన వంతుగా వీళ్ళిద్దరూ వాళ్ళ ప్రొఫైల్స్ని జస్టిఫై చేస్తారు. ఇప్పుడు ఇందులో ప్రభుత్వ రంగ కార్యకలాపాల్లో what way they are involved? Liquor scam అంటే కొన్ని స్కామ్, దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి కదా. చిన్న లాజిక్ మాట్లాడదాం, పెద్ద దాకా వెళ్ళిపోకర్లే మనం. ఈ విజయసాయి రెడ్డి అసందర్భ పేల, నేను రోజా పార్ట్ టూ అని చెప్పాలి. ఈ అసందర్భ పేలాపనల పరాకాష్ట ఎవడి కోసం, ఎవరిని ఉద్ధరించడానికి అంటే నిన్ను ఏదో అచ్చాని పచ్చపోసు కింద కన్సిడర్ చేసి పక్కకేసి మిగిలిన వాళ్ళందరినీ కుమ్మేస్తారు లిక్కర్ స్కామ్లో అంటే. ఫస్ట్ థింగ్ నీకు దీనికన్నా ముందు ఒక ప్రొఫెషనల్ అతను, చార్ట్ అకౌంటెంట్, ఒక పెద్ద ఆయన, పిచ్చి మాటలు నేను. ఎందుకంటే ఈ ప్రభుత్వం కొత్త లిక్కర్ పాలసీ మొన్న వచ్చింది. ఫస్ట్ ఆరు నెలలు ఇదే లిక్కర్ పాలసీ కంటిన్యూ అయిందా లేదా?
అవును.
మరి అంత ఫ్లాస్ ఉంటే దాంట్లో ఎందుకు కంటిన్యూ చేశారు? ఓన్లీ ఒక ఒక లాజిక్ మాట్లాడదాం.
అవును సార్.
ఇక్కడ మీకు కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి వీళ్ళు పెట్టేశారు, అందులో జరిగిన డెవలప్మెంట్. రెండోది స్వైపింగ్ మిషన్, మోడీ గారు పెట్టిన బొమ్మకి డింగి టికోను స్కాన్ చేసి డబ్బులు ఇవ్వడం. ఇదే కదా కొత్తతనం. మిగిలినంత డబ్బులు జేబుకు చిల్లడిపోయింది ప్రజలకే కదా.
సేమ్ సేమ్.
ఇందులో ఇప్పుడు రత్నదీప్కి వెళ్తావు నువ్వు, నేను నేను చపాతీ కొంటాను, నువ్వేమో ఐస్ క్రీమ్ కొంటావు. మాటకి చెప్తున్నా తల్లి, నా దగ్గర డబ్బులు ఉంటే నేను చపాతీకి డబ్బులు కడతాను, నేను తీసుకోను. నాకు నరేంద్ర మోడీ నా బుర్ర మీద ఒట్టేయించుకున్నాడు, డిజిటల్ మనీ తీసుకుంటాను, కార్డు పెట్టాను, నేను నాకైతే చెప్పడు కదా. లేదా నువ్వు నా ముందు స్టైంగా ఇలా కొట్టి స్మార్ట్గా పే చేస్తానని చెప్పి వెళ్ళిపోతావు బయటికి. నీకు నాకేమైనా వ్యత్యాసం ఉందా? నీది జేబులో, నీకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పోయి, నా జేబులో డబ్బులు పోయి, ఇంతే కదా.
అంతే.
దీంట్లో రత్నదీప్ చూసావా, ప్రసాద్ గారు క్యాష్ ఇచ్చాడు కాబట్టి ఆ క్యాషియర్ మొత్తం డబ్బులు ఎట్టుకుని పోయాడు. అని నువ్వు బయట వెళ్ళి మైక్ పట్టుకుని, వాళ్ళ జర్నలిస్ట్ కదా, మైక్ పట్టుకుని చదివావు అనుకో, ఆడేంటి అదేటమ్మా నాకు ప్రతి లెక్క సామానికి లెక్క నేను చెప్పాలమ్మా అని చెప్తాడా చెప్పడా?
చెప్తారు.
ఫస్ట్ నువ్వు నీకేం పోయింది, అభియోగం వేసాడు, డబ్బులు ఎత్తేసాడు అంటే సఫలం.
హ్మ్.
ఒక అబ్కారీ వ్యవస్థ పర్యవేక్షణలో లిక్కర్ షాపులు ఎలా నడిచేయమ్మా, అబ్కారీ ఎంప్లాయీసే అక్కడ తగలడ్డారు.
హ్మ్. అవును. హ్మ్.
రెండోది బ్రెవరేజ్ యూనిట్స్, మాజీ టీటీడీ చైర్మన్ అలా ఎస్పీవై రెడ్డిది, యనమల రామకృష్ణ గారికి సంబంధించిన ఈ మూడు తప్ప కొత్త అబ్కారీ వ్యవస్థలు ఎక్కడి నుంచి వచ్చాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రెవరేజ్ కార్పొరేషన్స్. స్పిరిట్ ప్రభుత్వం కొంది, వ్యాపారం ప్రభుత్వమే వ్యాపారం చేసింది, లెక్కలు అమ్మడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ వస్తువు పది రూపాయలను ప్రభుత్వం నిర్ణయించినప్పుడు ఎనిమిది రూపాయలు కొనుబడి అయింది, ప్యాకింగ్కి ఒక రూపాయి అయిందంటే రూపాయి మార్జిన్కి పనిచేసింది ప్రభుత్వం.
హ్మ్.
ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈ రూపాయికి ఎక్స్చెక్కర్కి లెక్క చెప్పాలి అక్కర్లేదు.
హ్మ్. చెప్పాలి.
కానీ నేలమాలిగిల్లో తవ్వారు. ఇప్పుడు మా విజయసాయి రెడ్డి దగ్గరికి వద్దాం. ఈయన ప్రాణాలకు తెగించి వంద కోట్లు నేను ఇచ్చాను.
హ్మ్.
ఎవరు వంద కోట్లు ఇచ్చిన దానికల్లా అక్కడ ఢిల్లీలో మూసేసారు అందరినీ, కోడిపెట్టలు మూసినట్టు.
హ్మ్. హ్మ్.
ఈ శరత్చంద్రారెడ్డిని వీళ్ళందరినీ ఎత్తేసింది ఢిల్లీ స్కామ్లో.
హ్మ్.
ఇదే ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీ జరిగిందని. అఫ్ కోర్స్ అక్కడ కూడా వాళ్ళు ఇప్పుడు రూపాయి పట్టుకోలేదు.
హ్మ్.
మీవాడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పాత్రదారుడు అవుతాడని చెప్పి ఈడీ అభియోగాన్ని జస్టిఫై చేస్తే అరెస్ట్ దాకా వెళ్ళింది.
హ్మ్.
ఇక్కడ మీవాడు బిజినెస్ చేసాడా లేదా, నేను అప్పు ఇచ్చాను కసిరెడ్డి గారికి రాజిరెడ్డి గారికి అంటే ఆడు ఎవడో పోయి ఫస్ట్ ఆయన దారిని పోయిన దరిద్రాన్ని ఎత్తికెక్కించింది వైఎస్ఆర్సీపీకి నువ్వే నువ్వే చెప్తున్నావు.
హ్మ్. హ్మ్.
నేను నెంబర్ టూలో ఉండేవాడిని ఇప్పుడు నన్ను ఎత్తేసారు కాబట్టి అని బాధ వచ్చిందని నువ్వే చెప్తున్నావు. అన్నీ నీ దగ్గర జరిగి జరుగుబాటు అంత సుఖం లేనంత బ్రహ్మాండంగా జరిగిన తర్వాత కష్టం వస్తే లబోదిపోమంటే వేడి చేస్తుంది దానికి. ఇప్పుడు కసిరెడ్డి అరెస్ట్.
హ్మ్.
కసిరెడ్డి ఎక్కడ అరెస్ట్? ఇందాక చెప్పాను చూడు పెట్ట కదా, దుబాయ్ నుంచి వచ్చాడట, గోవాలో దిగాడట, గోవా నుంచి మళ్ళీ విదేశాలకు పారిపోవడం కంటే సావకే పత్రిక కోసం వచ్చాడట హైదరాబాద్.
హ్మ్.
రేపు వస్తాను బాబు అని ఆయనే చెప్పి ఆడియో రికార్డు ఇచ్చి ఇండియా దిగాడు కదా.
హ్మ్.
మరి వీళ్ళు ఇంటర్నేషనల్ ఇలా చేసి చేసుకుని ఏజెంట్ గోపి సినిమాలో కృష్ణ గారిలోకి వెళ్ళి దుబాయ్లోనే అక్కడ పట్టుకోలే కదా.
హ్మ్. అవును సార్.
ఆయన హైదరాబాద్ వచ్చి రేపు విజయవాడ వస్తాడో ఎంక్వైరీకి వస్తాడో రాడో ఇవన్నీ తెలియకుండా పట్టేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
మేము అరెస్ట్ చేసాం అనగానే మా వాళ్ళు రెడీగా ఉంటారు. బ్రహ్మానంద గారి బ్యాచ్ ఇక్కడ రెడీగా టక్ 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 దొరికిపోయింది కసిరెడ్డి, దొరికిపోయినట, అరెస్ట్ అయిపోతే విదేశాలకు వెళ్ళిపోతుంటే పట్టేసుకున్నారట.
హ్మ్.
ఇప్పుడు అలా ఇంకోటి ఇంకా పరా కష్టమా అసలు మనలో మన మాట, నువ్వు ఫ్లైట్ ఎక్కే ఎప్పుడైనా నేను ఎక్కా, మనలో మన మాట మాటకి చెప్తున్నా, అలా గేట్ కార్డు నుంచి మొదలెడతారు, ఆధార్ కార్డు ఏది, నీ మొఖం ఏది, నీ దివసం ఏదని కాదు కదా.
ఇంకొకటి హ్మ్. హ్మ్. <laughs>
ఇప్పుడు నా పేరు కసిరెడ్డి కాకుండా నీ పేరు పెట్టుకుని వెళ్ళాను అనుకో, అవుతుందా?
అబ్బ! ఏదో రాజేష్ రెడ్డి అని పెట్టుకున్నాడని ఏదో చెప్తున్నారు సార్.
కాదమ్మా, నాకు తెలియక అడుగుతాను. రాజేష్ రెడ్డి అని పెట్టుకుని ఆ Aadhaar card number, scanning, ticket booking, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆఖరికి ఈరోజు నేను ఒక చిన్న విషయం చెప్తా, ks prasad అని నా పేరు చెప్తే మీ సర్నేమ్ ఏంటి సార్, సర్నేమ్ ఏంటని ప్రాణాలు తినేస్తారు.
హ్మ్.
నాకు నాకు సర్నేమ్ లేదురా, నా పేరు ఇది అని చెప్తుంటా.
హ్మ్. హ్మ్.
నా అదృష్టంగా నా ఆధార్ కార్డులో కూడా అదే ఏడుస్తుంది.
హ్మ్.
నేను చెప్తున్నా, ఇంత అంటే వాళ్ళ వ్యవస్థను కూడా తిరిగి క్వశ్చన్ చేసేస్తారు.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న ఎయిర్పోర్ట్స్ అవి, సిఎస్ఎఫ్ బలగాలు ఫస్ట్ చెక్ చేసేది వాళ్ళే కదా
హ్మ్. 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 అవును సార్. గేట్ దగ్గర నుంచే స్టార్ట్.
కదా. స్కానింగ్ మిషన్లు ఉంటాయి, నీ బోర్డింగ్ పాస్ స్కాన్ అయ్యి బయటకు వస్తుంది, ఫ్రిస్కింగ్ ఉంటుంది.
నేను దీని గురించి మీకు ఒక స్టోరీ లాగా చెప్తాను, ఒకసారి వినండి సార్. ఆయనంట గోవాలో ఉన్నారంట. గోవా నుంచి హైదరాబాద్ వచ్చారంట. ఏంటి అంటే ఇక్కడ హైదరాబాద్లో ఒక ఫ్లైట్ ఉందంట, అది ప్రైవేట్ ఫ్లైట్. ఎవరో ఐదుగురు చెన్నై వెళ్తున్నారంట. అందులో రాజేష్ రెడ్డి పేరు మీద ఈయన ఎక్కి అది చెన్నైలో దిగి చెన్నై నుంచి దుబాయ్ వెళ్ళాలని ప్లాన్ అంట. ఇది మొత్తం ఒక స్టోరీ లాగా క్రియేట్ చేశారు.
ఎందుకు బయటికి రావడం ఎందుకంటే రన్వే మీద పరిగెట్టుకెళ్ళి ఆ షారుఖ్ ఖాన్ లాగా బ్యాగ్ వేసుకుని ఎక్కువ కదా వెళ్ళి, మరీ టూ మచ్ కానీ లేదమ్మా.
<laughs> అదే సార్.
కదలితే ఎట్లా చేరు కథలో చెవులో క్యాబేజీలు ఎట్టినట్టు ఉండకూడదు.
<chuckles> హ్మ్.
ఇప్పుడు నిజమే, ఇప్పుడు ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతుంటే అరెస్ట్ చేస్తే మాట మాట.
హ్మ్. హ్మ్.
దీనికి ఇంత లింకులు ఎందుకు, దిక్కుమాల లింకులు అంట. ఆ పాడి కాబట్టి ముంబై ఎయిర్పోర్ట్కి తగలడొచ్చు కదా గోవా నుంచి
నియరెస్ట్ ఎయిర్పోర్టే చూసుకుంటారు కదా సార్ ఎవరైనా.
కదా ఎవడైనా పోవాలంటే. ఎందుకు ఆ బోట్ వేసుకుని స్పీడ్ బోట్ వేసుకుని ఎక్కడికో పోవచ్చు కదా.
<chuckles> అవును సార్. అటు నుంచి ఏదైనా మన ఇండియాతో సంబంధం లేని కంట్రీని రీచ్ అయిపోయొచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు కదా.
గోవా నుంచి చెన్నై డైరెక్ట్గా స్పీడ్ బోట్లో పోయి అక్కడి నుంచి పద్దెనిమిది నిమిషాలు శ్రీలంక.
<chuckles> అదే సార్, అట్లా వెళ్ళిపోతాయి. అయితే విజయసాయి రెడ్డి గారి మాట వచ్చింది కాబట్టి అడుగుతున్నాను సార్. ఇప్పుడు ఆయన బీజేపీలోకి వెళ్తున్నారని, ఒక గవర్నర్ పదవి అడిగారని, సో దానికి అమిత్ షా ఓకే అన్నారని, కానీ ఆ, చంద్రబాబు నాయుడు ఈ రోజు భేటీలో మీరు అది ఇవ్వకూడదు అని క్లియర్గా అమిత్ షాకి ఒక ప్రతిపాదన పెట్టినట్టు ఒకటి వినబడుతుంది సార్. ఇట్లా మనం మాట
ఈ విషయంలో అటు చంద్రబాబు నాయుడు గారికి కానీ ఇటు విజయసాయి రెడ్డికి కానీ ఇద్దరికీ అంత సీన్ లేదు. నేను డైరెక్ట్గా చెప్తున్నా, పక్కన ఎవరికోమని చెప్తుంది అమిత్ షా, అంత సీన్ ఎవరికి లేదు.
<chuckles>
నీకు ఒక చిన్న విషయం చెప్తా చూడు, విజయసాయి రెడ్డి రాజీనామా చేసి ఆ సీటుని బీజేపీ ఫిల్ చేసుకుంటుందంటేనే ఒక రాజకీయ కుతంత్రానికి బీజేపీ తెరలేపింది.
హ్మ్. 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 ఓకే.
ఇండైరెక్ట్గా they are playing with both T D P, Janasena and Y S R C.
హ్మ్.
It's clear and evident. ఎవడి అవకాశం వాడు అనుగుణంగా మలుచుకోవడానికి ఎవడో ప్రయత్నం వాడు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సడన్గా ఇప్పుడు నిన్నటిదాకా ముద్దాయిగా ఉన్న విజయసాయి రెడ్డి వాళ్ళు సాక్షిగా అవతరించాడు.
హ్మ్.
ఎందుకు? బీజేపీకి వైఎస్ఆర్ ఒక వైఎస్ఆర్సీపీ ఎంపీ ఇచ్చాడు కాబట్టి.
హ్మ్.
వీళ్ళు చింతకాయల విజయ్ గారు ఇలాంటి వాళ్ళందరూ ట్వీట్లు పెట్టడానికి బాగుంటుంది.
ఓకే. హ్మ్.
కసిరెడ్డి నువ్వెంత అంటే నువ్వెంత అని, నేనంటే నేనే సినిమాలు రాసుకోవడానికి అసలు ఉర్ర మీరు అంత అని డైరెక్ట్గా అడిగినోడు లేక.
<chuckles> ఇప్పుడు ఇది
ఇప్పుడు వీళ్ళు ఎలా కొట్టు శక్తి, ఇప్పుడు ఇంట్లో పక్కింటి వాళ్ళు అక్క చెల్లి జుట్లు బిక్కుని సస్తూ ఉంటారు మనకేంటి దాంతో.
<chuckles>
అలా వీళ్ళతో కసిరెడ్డిని విజయసాయి రెడ్డి కొట్టు తెచ్చాడు, నేను వంద కోట్లు ఇచ్చాను, మళ్ళీ వెనక్కి ఇచ్చాడు, మళ్ళీ దాంట్లోంచి వ్యాపారం దగ్గర అదేంటి వీళ్ళు ఒకరొకరు లేవట, అరవిందోని అడిగి ఇచ్చాడట. ఇవన్నీ ఇష్టమే.
హ్మ్.
కానీ కసిరెడ్డి ఎవరో తెలియదు.
నాకు తెలియదు. మరి మరీ ఎటకారం కాదు.
అదే సార్.
అలా ప్రశాంత్ కిషోర్ గారు పనికి మాలిన కంటే కోఆర్డినేషన్ అంటే ఆడే అంబలు తాగి వాడికి వేషాలు ఎత్తేవాడు, ఆడే దరిద్రుడు అంటే ఆడికి వీడి కోఆర్డినేషన్ అంటే ఇది మనం జడ్డి వేదాల్లో వినాలి. ఆయన బోని వదిలించుకుని దరిద్రం అంటే ఇంకా రుచి కంటే తెచ్చి నెత్తికెక్కించాడు ఇంకో పనికి మాలిన అంటే ఈ దరిద్రులే ఆయన భ్రష్టు పెట్టించినాడు జగన్మోహన్ రెడ్డిని, అవునా కదా?
అవును.
అచ్చా నోరు మూసుకున్నాను.
<chuckles>